సాంబార్ అయితే గుమగుమలాడిపోతుందండి. ఎలా తయారు చేశానో ఈ రెసిపీ మొత్తం మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను చూడండి. ఈ సాంబార్ కోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ ఎర్ర కందిపప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఒక పావు కేజీ నార్మల్ కందిపప్పు. ఈ కందిపప్పు రెండింటిని ఎందుకు తీసుకున్నాను, ఒకే రకం తీసుకోవచ్చు కదా అంటారు కదా. ఎర్ర కందిపప్పు అలాగే నార్మల్ కందిపప్పు ఈ రెండు కలిపి చేయండి, సాంబారు అదరహం అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందాక చూపించింది ఎర్ర కందిపప్పు, ఇది నార్మల్ కందిపప్పు. ఇది ఒక పావు కేజీ, ఇది ఒక పావు కేజీ తీసుకున్నాను. ఎప్పుడైనా సరే పప్పుచారు కానీ పప్పు అయినా కానీ ఏం చేసినా సరే కందిపప్పుని లైట్గా వేయించుకోండి. అప్పుడు మీరు పప్పు అయినా సరే పప్పుచారు అయినా చేయండి, ఎంత రుచిగా ఉంటుందో ఆ తర్వాత చూడండి. ఇక్కడ నేను కట్టెల పొయ్యి మీద చేయబోతున్నానండి, అందుకే మట్టి దాకా కట్టెల మీద పెట్టాను. అది బాగా హీట్ అయిన తర్వాత ఈ రెండు రకాల కందిపప్పుని కూడా ఇందులో వేసేసి ఫ్రై చేస్తున్నాను. మొత్తం అర కేజీ కందిపప్పు. నేను ఇక్కడ ఎంతమందికి సాంబార్ చేయబోతున్నానంటే ఈరోజు మా ఇంట్లో చిన్న ఫంక్షన్ అయితే ఉందండి, దానికోసం అయితే సాంబార్ అయితే చేయబోతున్నాను. ఒక 25 మందికి సరిపడా సాంబార్ అయితే చేస్తున్నానండి. ఈ కందిపప్పుని దానికోసమే స్పెషల్గా ఉండటం కోసం ఈ రెండు రకాల కందిపప్పుని అయితే తీసుకున్నాను. ఎర్ర కందిపప్పు పప్పుచారు భలే టేస్ట్ ఉంటుందన్నమాట. దాల్ మఖనికి కానీ మనం దాల్ రైస్కి కానీ ఎర్ర కందిపప్పుని ఎక్కువ వాడతారు. అలాగే ఈ పప్పుచారుకి వాడి చూడండి, ఇంకా అదిరిపోతుంది. ఇప్పుడు ఈ కందిపప్పు రెండు ఎంతసేపు వేగాలి అంటే కొద్దిగా మనకి ఈ వేగుతున్నప్పుడు ఒక మంచి వాసన అయితే బయటకు వస్తుంది. ఆ వచ్చినప్పుడు మనం వేపటం ఆపేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. నేనైతే ఒక 10 నిమిషాల దాకా, 10 నిమిషాలు కూడా అవసరం లేదండి, 6-7 నిమిషాలు అయితే వేపుకోండి. ఇక్కడ నేను పుల్లల పొయ్యి మీద వేపుతున్నాను కదా, కరెక్ట్గా 7-8 నిమిషాలు అయితే సరిపోయింది. అదే గ్యాస్ స్టవ్ మీద అయితే ఒక 5 నిమిషాల మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకుంటే చాలా. ఇక్కడైతే వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసి శుభ్రంగా కడిగేసి తర్వాత నేను మెత్తని పప్పు అయితే ఉడకపెట్టుకుంటాను. ఇదిగోండి, నీళ్లు వేసి శుభ్రంగా కడిగేసాను. కడిగేసేసి దీన్ని మళ్ళీ పుల్లల పొయ్యి మీద పెట్టుకొని పప్పు బాగా మెత్తగా ఉడకపెట్టుకోండి, బద్దలు బద్దలుగా అయితే కాదు. పప్పుచారుకి ఎంత మెత్తగా ఉడికితే పప్పు అంటే ఆ పప్పుచారులో చక్కగా మెల్ట్ అయిపోతుంది కదా, అప్పుడు బాగుంటుందన్నమాట తినటానికి. మనకి పప్పుచారు తినటానికి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే పప్పుచారు చేసేటప్పుడు, అదేనండి సాంబార్ చేసేటప్పుడు పప్పు బాగా ఉడికితేనే ఆ సాంబార్ అనేది మంచి టేస్ట్తో ఉంటుంది. రండి మూత పెట్టి పప్పును మెత్తగా ఉడికించుకుందాం. ఇప్పుడు సాంబార్ పౌడర్, ఇప్పుడు సాంబార్ పౌడర్ రెడీ చేసుకుందాం రండి. పొయ్యి మీద బాండీ పెట్టి ఆ బాండీలో ఒక పెద్ద చెంచా కందిపప్పు, అలాగే ఒక పెద్ద చెంచా మినప్పప్పు, మినప్పప్పు అయినా పర్లేదు మినపగుళ్ళైనా పర్లేదు, ఒక పెద్ద చెంచా. ఇప్పుడు ఈ సాంబార్కి ఎంతైతే ఈ పౌడర్ కావాలో అంతే రెడీ చేస్తున్నాను, ఎక్కువైతే రెడీ చేయట్లేదు. ఫస్ట్ కందిపప్పు వేసాను, తర్వాత సాయి మినప్పప్పు వేసాను, ఇప్పుడు పచ్చిశనగపప్పు కూడా ఒక పెద్ద చెంచా. ఇవి ఫస్ట్ దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఈ మరికొన్ని వేయించుకోవడానికి ఇక్కడ నేను అవి తీసేసాను కదా, అదే బాండి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకున్నాను. దాంట్లో ఏమేమి వేస్తున్నానో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక గుప్పెడు ధనియాలు, ఆ తర్వాత ఒక అర చెంచా మిరియాలండి ఇవి. ఆ తర్వాత ఒక పావు చెంచా మెంతులు, అలాగే ఒక అర చెంచా జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క ముక్క, అది ఇష్టం ఉంటే వేసుకోండి, కానీ మంచి ఫ్లేవర్ రావాలంటే దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. కొద్దిగా పసుపు. ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా ఇలా కలపండి. కలిపిన తర్వాత ఒక 4 ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. 4 తీసుకోండి, 4 అంటే 4 కాదు, నేనైతే 4 తీసుకున్నాను. అవి కూడా వేయించి ఇలా ఆ తర్వాత ఒక పెద్ద చెంచా ఆవాలు, ఒక అర చెంచా ఇంగువ. ఇంగువను అస్సలు స్కిప్ చేయొద్దు, పప్పుచారుకి ఇంగువనే మంచి రుచిగా ఉంటుంది. అవి కూడా వేసేసి వేయించేసాం కదా. ఇంకా స్టవ్ ఆఫ్, అంటే స్టవ్ కాదండి, పొయ్యి మీద నుంచి బాండి తిప్పేసేయండి. చివరిగా మనం ఇందాక వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసేయండి. అదేనండి కందిపప్పు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసాను. ఇవన్నీ కూడా మిక్సీ పట్టేద్దాం. కొద్దిగా చల్లారినాక ఇదిగోండి ఇలా మిక్సీ పడితే ఇలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మన 25 కేజీల సాంబార్కి అయితే ఈ పౌడర్ అయితే సరిపోతుంది. మొత్తం ఒక 4 చెంచాల పౌడర్ దాకా ఉంటుందన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత సాంబార్కి కావాల్సింది ముఖ్యమైనది చింతపండు కదా. చింతపండు కూడా ఒక 100 గ్రాముల దాకా తీసుకొని బాగా చక్కగా దీన్ని గుజ్జు అయితే తీసి నేను పులుసు అయితే రెడీ చేసుకుంటాను. తర్వాత కూరగాయలు ఏమేమి కట్ చేశానో చూపిస్తాను చూడండి. ఆ తర్వాత పప్పుచారుకి ఏమేమి కోసాను అంటే వేసేటప్పుడు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. ఈ కోసిన ముక్కలన్నీ కూడా ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను. బెండకాయ, వంకాయ, క్యారెట్, టమాటా, సొరకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వంకాయ అనమాట, కొత్తిమీర, కరివేపాకు. తర్వాత మళ్ళీ పొయ్యి అంటించేసుకున్నాను. మళ్ళీ పెద్ద దాకైతే పెట్టుకున్నానండి, పప్పుచారు ఎక్కువ చేస్తున్నాను కదా, దానికోసం పెద్ద దాకైతే పెట్టుకున్నాను. ఈ పప్పుచారు చేసేటప్పుడు అందరూ ఫస్ట్ పప్పు కూరగాయ ముక్కలు వేసి ఉడకపెడతారు. అలా కాదు, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే టేస్ట్ అనేది ఎంత డిఫరెంట్గా ఉంటుందో అర్థమవుతుంది. చాలా బాగుంటుందండి. ఆ దాంట్లో నేను కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఒక 2 చెంచాల ఆయిల్ మాత్రమే వేసుకోండి, ఎక్కువైతే అవసరం లేదు. ఇందులో చిన్నగా కొద్దిగా తాలింపు వేసుకోవాలి. కొద్దిగా మెంతులు, పప్పుచారుకి మంచి టేస్ట్ రావాలంటే మంచి ఫ్లేవర్ ఉండాలి. మంచి ఫ్లేవర్ ఉండాలంటే మెంతులు వేయాలి. తర్వాత ఒక పావు చెంచా ఆవాలు, అవి కూడా వేసిన తర్వాత ఒక పావు చెంచా జీలకర్ర. ఇందులో పప్పులు కానీ ఏమి వేయకండి, కేవలం ఇవి మాత్రం వేస్తే చాలు. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు. ఇంతేనండి తాలింపు, ఇంకేం అవసరం లేదు. మనం లాస్ట్లో మళ్ళీ వేసుకుందాం. పప్పుచారు అంతా మరిగిన తర్వాత మళ్ళీ వేసుకుందాం. 2 తాలింపులు వేస్తే ఫస్ట్ వేసేది చిట్టి తాలింపు, లాస్ట్ వేసేది పెద్ద తాలింపు. తర్వాత ఈ తాలింపు లైట్గా వేగింది కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు, వంకాయల తర్వాత వేద్దాము, ఇప్పుడే కాదు, ఇప్పుడు వేస్తే కండ్రెక్కిపోతాయి అనమాట. ఇందులో ఏమేమి కూరగాయలు కోసాననేది క్లియర్గా చూపిస్తానన్నాను కదా, చూపిస్తున్నాను చూడండి. సొరకాయ, క్యారెట్, బెండకాయ, మునక్కాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇంకా మీరు ఏమైనా యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఈ కూరగాయలు అయితే వేస్తున్నాను. ఇంకా చాలామంది ఏమేమి వేస్తారంటే గుమ్మడికాయ ముక్కలు వేసుకుంటారు, తీపి గుమ్మడికాయ ఉంటుంది కదా అది వేసుకుంటారు, చిలకడ దుంప ముక్కలు వేసుకుంటారు, అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని ముక్కలు అయితే చక్కగా వేసుకోవచ్చు. తర్వాత ఈ తాలింపులో ఈ ముక్కలన్నీ ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి, అప్పుడే మంచిగా బాగుంటుందన్నమాట మనకి పప్పుచారు. ఇక్కడ ఇవి మగ్గే టైంలో కొద్దిగా పసుపు, ఒక గుప్పెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మాత్రం కల్లుప్పు మాత్రమే వాడండి, సాల్ట్ అస్సలు వేసుకోవద్దు. సాల్ట్ వేస్తే అంత టేస్ట్ ఉండదు. కల్లుప్పు వేశారు అంటే పప్పుచారు రుచే వేరు. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుతూ కలుపుతూ ముక్కలైతే మగ్గబెట్టుకోండి. ఈ తాలింపులో మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి 2 నిమిషాల తర్వాత, ఒక 2 నిమిషాల తర్వాత ఇదిగోండి ఇలా మగ్గింది కదా. ఇప్పుడు సాంబార్కి సరిపడా కారం వేసుకుందాము. కారం వేసే ముందు ఒకసారి కలుపుదాము. చక్కగా ముక్కలైతే మంచిగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు కారం వేయాలి. కారం వచ్చేసి 2 చెంచాల దాకా వేసానండి. వేసి మళ్ళీ కలపాలి. కలిపిన తర్వాత పప్పు అయితే ఎలా ఉడికిందో చూపిస్తాను. ముద్దపప్పు ఇందాక ఉడకపెట్టాను కదా, ఇదిగోండి ఇలా మెత్తగా ఉడకాలన్నమాట. ఎంత మెత్తగా ఉంటే మనకి పప్పుచారులోకి, అదేనండి సాంబార్లోకి చక్కగా కలుస్తుంది. కలిస్తేనే దీని టేస్ట్ అనమాట. అయితే దీన్ని పక్కన పెడదాం ఒక నిమిషం. తర్వాత ఈ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు చింతపండు ఇందాక చూపించాను కదా, ఒక 100 గ్రాముల చింతపండు దాకా నేను పులుసు అయితే పిసికి రెడీగా పెట్టుకున్నాను. ఆ చింతపండు పిప్పి పడకుండా పులుసు మాత్రమే పప్పుచారులో వేసుకోండి. చింతపండు పిప్పి అసలు పడింది అనుకోండి, మనకి నోటికి తగిలితే అంత అనిపించదు, బాగుండట్టు అనిపించదు. అందుకని ఇక్కడ నేను ఈ స్ట్రైనర్లో వేసి చక్కగా చింతపండు రసాన్ని అయితే వేసేస్తున్నాను. ఇలా 2-3 సార్లు ఇలా పిసికి పిసికి అందులో నీళ్లు వేసి చక్క స్ట్రైనర్తో ఆ రసాన్ని ఇందులో వేసుకోండి. నాకు ఒక 3 లీటర్ల దాకా వాటర్ అయితే నేను ఆ చింతపండు గిన్నెలో వేసి పిసకటం, మళ్ళీ వేయటం, అలా మొత్తం ప్రొసీజర్లో నాకు 3 లీటర్ల వాటర్ అయితే పట్టిందండి. ఇలా మొత్తం చింతగుజ్జుతో వచ్చిన ఈ రసాన్ని ఇందులో వేసేసి ఆ తర్వాత ఏం చేయాలంటే, ఆ తర్వాత ఇందులోకి కొత్తిమీరని ఒక గుప్పెడు దాకా కట్ చేసి ఇలా వేసుకోండి. దగ్గరలో చాకు లేకపోతే చేత్తో ఇలా అయినా తుంపేసేయచ్చు. ఆ తర్వాత ఏం చేయాలంటే పొయ్యి వెలుగుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. పుల్లల పొయ్యి అయితే, గ్యాస్ పొయ్యి అయితే ఆ బాధ లేదు, మాది పుల్లల పొయ్యి కదా. నేనైతే పొయ్యి చక్కగా బాగా మండాలి, ఎందుకంటే ఈ పప్పుచారు ఎంత మరిగితే అంత టేస్ట్, అంత రుచి అనమాట. ఇలా పప్పుచారు ఒక పొంగు రాగానే, ఒక పొంగేనండి, 2 పొంగులు కాదు, ఒక పొంగు రాగానే మనం బాగా మెత్తగా ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా ముద్దపప్పుని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. వేసి వేయగానే అది ఉండకట్టేస్తుంది కాబట్టి కలుపుతూ కలుపుతూ వేసుకోండి. లేదంటే పప్పుని కొద్దిగా లూజ్గా చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇక్కడ పప్పులో కొద్దిగా నీళ్ళది వేసి కలిపేసేసి మొత్తం అయితే వేసేసాను. ఒక పక్కన కలుపుతూ ఉండలు కట్టకుండా వేసి మనం నూరు పెట్టుకున్న ఇదిగోండి సాంబార్ పౌడర్. ఈ సాంబార్ పౌడర్ మొత్తం వేసేయండి. అసలు పప్పుచారు భలే టేస్ట్ ఉంటుందన్నమాట, గుమగుమలాడిపోతుంది. అయితే ఈ వాసన బట్టి కూడా ఇందులో పప్పుచారులో ఉప్పు సరిపోయిందా లేదా అని అందరు చెప్పేస్తారనమాట. నాకైతే ఉప్పు సరిపోలేదనిపించింది. ఇంకొక చిన్న గుప్పెడు, అంటే ఒక 2 పెద్ద చెంచాలు ఉప్పు అయితే వేసాను. కల్లుప్పుని వేసేసి బాగా కలిపేసానండి. ఇలా కలిపిన తర్వాత చిన్న బెల్లం ముక్కనైతే ఇందులో వేసుకోవాలి. ఇందాక చూపించాను కదా, అది పెద్దదైపోయింది, అంత వద్దు, చిన్నదైతే చాలండి. చాలామంది పెద్ద పెద్దది వేసేస్తారు. తర్వాత ఇది కొద్దిగా మరిగిన తర్వాత వంకాయలు కట్ చేసి ఆ ముక్కలు కూడా వేసేస్తున్నాను. వంకాయలు ఫస్టే వేసామనుకోండి కండ్రెక్కిపోతాయి. పప్పుచారు సగం మరిగిన తర్వాతే వంకాయలు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మ్యాక్సిమం నేను మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 20 నిమిషాల దాకా మరగనిచ్చాను. బాగా 20 నిమిషాలు మరిగింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. దానికోసం పొయ్యి మీద బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఇక్కడ నేను ఒక 200 గ్రాముల దాకా ఆయిల్ అయితే వేసానండి. తర్వాత ఒక చెంచా మెంతులు. మెంతులు ఏంటక్క ఎన్నిసార్లు వేస్తున్నావు అంటే పప్పుచారు గుమగుమలాడాలంటే మెంతులు వేయాల్సిందే. తర్వాత ఒక పెద్ద చెంచా ఆవాలు, ఇంకొక పెద్ద చెంచా జీలకర్ర వేయాలి.
జీలకర్ర వేసిన తర్వాత ఒక పెద్ద చెంచా సాయి మినపప్పు కూడా వేసాను. ఆ తర్వాత ఇంగువ అసలు స్కిప్ చేయొద్దన్నాను కదా, తాలింపులో ఇంగువ ఇంకా స్కిప్ చేశారు అంటే పప్పుచారు రుచి గోవింద అయిపోతుంది. ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా ఇంగువ వేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి ఇలా తునకలుగా చేసుకొని ఒక 4-5 ఎండుమిర్చిని కూడా వేసుకొని, ఆ తర్వాత చిన్నులపాయలు, ఆ చివరిగా కరివేపాకు, ఇవన్నీ వేసిన తర్వాత తాలింపు అయిపోయింది. పప్పుచారులోకి వేద్దాం రండి.
అరే కలుపుకుంటా, నేను వేస్తాను. ఈ చీర అసలు ఏం కనపడదు. ఓకే.
వేడివేడి సాంబార్ అయితే రెడీ అయిపోయింది కదా. అయిపోయిందండి సాంబార్ అయితే వండటం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thank you for watching.